మిత్రులారా, నేడు ఒక అద్భుతమైన వీడియో తయారు చేస్తున్నాను. నేడు చిరంజీవి గారికి Guinness Book of World Record certificate లభించింది. ఎందుకంటే ఆయన 156 సినిమాలలో, 537 పాటల్లో 24,000 రకాల స్టెప్పులు వేసినందుకు గాను సంతోషం, శుభాభినందనం. కానీ ఆయనకు ఎవరు ఇన్స్పిరేషన్, ఎవరు గురువు మీకు తెలుసా? ఇంకెవరు, ఆయన నోట్తోనే ఆయన చెప్పారు, నా ఆది గురువు డ్యాన్సులో అన్ని విషయాల్లో నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు అని ఆయన పాటలతో పాటు ఆయన తెలిపారు. ఆ విషయాన్ని ఒక వెబ్సైట్లోని న్యూస్ను యాజ్ it ఈస్గా మీ ముందుకు వాచకంతో పాటు తెలిపేందుకు ఈ వీడియో చేస్తున్నాను. ఆ రోజు మీటింగ్లో ఏం జరిగింది, అక్కినేని నాగేశ్వరరావు 90వ సంవత్సరం వేడుకల్లో నా చిరంజీవి మరి గవర్నరు నాగార్జున పాల్గొన్న తర్వాత చిరంజీవి నాగేశ్వరరావును దృష్టిలో పెట్టుకుని ఏమేం మాట్లాడారు, ఆ విషయాలను ఈరోజు మీ ముందు యాజ్ it is ఆ వార్తను చదువుతూ మీకు తెలియజేస్తాను. దయచేసి మీరు చదవాల్సిన అవసరం లేదు, కళ్ళు మూసుకుంటే చాలు, ఆ రోజు జరిగిన విషయాలు మీకు తెలుస్తాయి. ఇప్పుడు నేను చిరంజీవికి శుభాభినందనలు తెలియజేస్తున్నాను. డ్యాన్సులలో ఆయనే నా ఆది గురువు చిరంజీవి. హైదరాబాద్. అందరూ చిరంజీవి బాగా డ్యాన్స్ చేస్తాడు అంటున్నారు. అయితే ఆ విషయంలో నాలాంటి వాళ్ళందరికీ అక్కినేని నాగేశ్వరరావు గారే స్ఫూర్తి. డ్యాన్సులో నాకు ఆయన ఆది గురువు అని ప్రముఖ నటుడు, కేంద్ర పర్యాటక శాఖ సహాయ మంత్రి చిరంజీవి అన్నారు. అక్కినేని నాగేశ్వరరావు 90వ పుట్టినరోజు వేడుకలు శుక్రవారం రాత్రి హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగాయి. రాష్ట్ర గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ ముఖ్య అతిథిగా హాజరై నాగేశ్వరరావుని గజమాలతో సత్కరించారు. జ్ఞాపికను చిరంజీవి అందజేశారు. లోకాయుక్త జస్టిస్ బి సుభాష్ రెడ్డి ప్రత్యేక సన్మాన ఫలకం అక్కినేనికి అందజేశారు. చిరంజీవి మాట్లాడుతూ, నటనకు నిలువెత్తు నిదర్శనం అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయనకి సన్మానం అంటే చరిత్రను గౌరవించుకున్నట్టుగానే భావిస్తాను. ఆయనతో పరిచయం నా అదృష్టంగా భావిస్తుంటాను. మేమిద్దరం కలిసి ఒక సినిమా చేశాం. వ్యక్తిగతంగా ఆయనతో గడిపిన క్షణాలు నాకు తీయటి జ్ఞాపకాలుగా మిగిలిపోతుంటాయి. సాధారణమైన రైతు కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగారు అక్కినేని నాగేశ్వరరావు. ఆయన బడిలో చదువుకోలేదు. తెలుగు సినిమా తల్లి ఒడిలో చదువుకున్నారు. ఎందరెందరో సినీ ప్రముఖులను కలుసుకొని అనుభవాన్ని సంపాదించారు. ఉన్నత స్థాయికి ఎదిగి ప్రేక్షకుల మనసులో చెరిగని ముద్ర వేశారు.
చిత్ర పరిశ్రమలో మకుటము లేని మహారాజుగా వెలుగొందారు. వయ్యారి హంస నడకదాన కడవెత్తుకొచ్చింది అంటూ ఆయన చేసిన డ్యాన్సులు చూస్తుంటే ఇప్పటికీ ఒళ్ళు పులకరించిపోతుంటుంది. అభిమన్యుడికి యుద్ధ నైపుణ్యం తల్లి గర్భంలో ఉన్నప్పుడే వచ్చిందని పురాణాల్లో చెబుతుంటారు. అక్కినేని నాగేశ్వరరావుపై అభిమానం నాకు తల్లి గర్భములో ఉన్నప్పుడే ఏర్పడిందేమో అనిపిస్తూ ఉంటుంది. మా అమ్మగారు ఆయనకు వీరాభిమాని. నేను మరో వారం రోజుల్లో పుడతాననగా అమ్మ పాలకొల్లులో అర్ధాంగి సినిమా చూశారట. అమ్మ నిండు గర్భిణీగా ఉన్నప్పుడు నాన్నని సినిమాకు తీసుకెళ్ళిందంట. మధ్యలో చిన్న ప్రమాదం జరిగినా ఏం పర్వాలేదు, నేను సినిమా చూస్తాను అని చెప్పారట. సినిమా చూసొచ్చాక వారం రోజులకు నేను జన్మించానట. ఎప్పుడూ నవయువకుడిలా ఆలోచిస్తుంటారు అక్కినేని. ఆయన వ్యక్తిత్వం మహోన్నతమైనది. ఆయన నిజ జీవితంలో పోషించిన భర్త పాత్ర ఎంతో గొప్పది. అన్నపూర్ణమ్మకు చివరి క్షణాల వరకు ఒక మిత్రుడిలా మెలిగారు. ఆయన 100వ పుట్టినరోజును జరుపుకోవాలి, ఆ వేడుకలో నేను రావాలి అన్నారు. వాహ్, నిజంగా ఆ చిరంజీవి గారి ఆలోచన అంత గొప్పది కదా. కరెక్ట్ ఆయన 100వ పుట్టినరోజుకు అక్కినేని అవార్డు ఆయన పైన ప్రకటి. అదే సభలో పాల్గొన్న ఇతర ప్రముఖులు ఏం మాట్లాడారు? అక్కినేని నాగార్జున మాట్లాడుతూ, జీవితం అంటే ఏంటో నేర్పారు నాన్న. మనం సినిమాలో మేము కలిసి నటిస్తున్నాం. మాకంటే నాన్న హుషారుగా పనిచేస్తుంటే ఎంతో ముచ్చటేస్తుంటుంది అన్నారు. గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహన్ మాట్లాడుతూ, సినిమా చరిత్రలో ఓ ధృవతార అక్కినేని నాగేశ్వరరావు. ఇలాంటి వేడుకకు రావాలనగానే దొరుకునా ఇటువంటి సేవ అనుకుంటూ వచ్చాను. నేను పాఠశాలలో చదువుకుంటున్నప్పుడు ఆయన నటించిన మిస్సమ్మ, మాయబజార్ లాంటి సినిమాలు చూశాను. అక్కినేని నాగేశ్వరరావు అనగానే ఇప్పటికీ అదే రూపం నా కళ్ళ ముందు మెదులుతూ ఉంటుందన్నారు. ఆ వేడుకలో అక్కినేని నాగేశ్వరరావు ఏం మాట్లాడారో చూద్దాం. అక్కినేని నాగేశ్వరరావు మాట్లాడుతూ, నేను పెద్దగా చదువుకోలేదు, నమస్కారం ఎలా చేయాలో కూడా తెలియని పరిస్థితిలో పరిశ్రమలోకి అడుగుపెట్టాను. నన్ను చిత్ర పరిశ్రమే తీర్చిదిద్దింది. అందుకే ఎప్పటికీ ఈ పరిశ్రమకు కృతజ్ఞతగా ఉంటాను. ఆడవేషాలు వేసుకుంటూ జీవనం సాగిస్తున్న రోజుల్లో నన్ను బెజవాడలో ఘంటసాల బలరామయ్య గారు చూసి ఇలా పరిశ్రమకు తీసుకొచ్చారు. ఎంతోమంది దర్శక నిర్మాతలు అద్భుతమైన పాత్రలు ఇచ్చి నేను ఎదిగేందుకు దోహదపడ్డారు. చిత్ర పరిశ్రమను మదర్ ఇండస్ట్రీగా భావిస్తుంటాను. ఉన్న దాంట్లోనే సంతృప్తి చెందడం నా అలవాటు. మంచి మనసున్న మిత్రులు ఆశీర్వాదాలు నాకు ఉన్నాయి. అవే నాకు శక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాయి అన్నారు. మిత్రులారా, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. ఇది కొత్త రకంగా మ్యాటర్ పెట్టి చదవడం నాకు ఇది తొలిసారి. ఇది మీకు నచ్చితే తెలుపండి, ఇక మీట చేస్తూ ఉంటాను. ధన్యవాదాలు.